ఓ ఎమ్మెల్సీ స్థానం కోసం ఓ జాతీయ పార్టీకి చెందిన నలుగురు ఎంపీలు నువ్వా నేనా అన్నట్లు సై అంటే సై అంటున్నారు. ఎవరికి వారే అధిష్టానం వద్ద పైరవీలు మొదలెట్టారు. తగ్గేదే లేదన్నట్లు వ్యవహరిస్తూ ఉండటంతో గెలుపు సంగతేమో కానీ అభ్యర్థి ఎంపిక ఆ నలుగురు ఎంపీల మధ్య చిచ్చురేపిందట. ఈ వ్యవహారం ఇప్పుడు ఆ పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఇంతకీ ఎవరా ఎంపీలు? ఆ జాతీయ పార్టీకి తంటాలు తెచ్చిన ఆ ఎమ్మెల్సీ స్థానమేంటి? Watch the story. వచ్చే ఎన్నికల్లో తెలంగాణ గడ్డపై కాషాయ జెండా ఎగరవేయటమే లక్ష్యంగా పటిష్టమైన కార్యాచరణకు సిద్ధమవుతున్న బీజేపీ త్వరలో జరగనున్న శాసనమండలి ఎన్నికల్లో సానుకూల ఫలితాలు సాధించడం కోసం పట్టుదలతో ఆచితూచి అడుగులు వేస్తోంది. కాంగ్రెస్ సిట్టింగ్ స్థానంగా ఉన్న నిజామాబాద్ గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగరేసి సత్తా చాటాలని కమలనాథులు ఉవ్విళ్లూరుతున్నారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డి పదవీకాలం పూర్తయింది. అందుకే ఈ నియోజకవర్గాన్ని కైవసం చేసుకునేందుకు బీజేపీ పకడ్బందీగా వ్యూహ రచన చేస్తోందట. అయితే ఈ నియోజకవర్గం పరిధి 4 ఉమ్మడి జిల్లాల్లో విస్తరించి ఉంది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్లున్నాయి. 4 జిల్లాల్లోనూ ముగ్గురు ఎంపీలు బీజేపీ వారే ఉన్నారు. ఒక్క ఆదిలాబాద్ మినహా మిగతా ముగ్గురు ఎంపీలు బీజేపీ దిగ్గజ నేతలే. అంతేకాదు, గత అసెంబ్లీ ఎన్నికలలో గెలిచిన ఎమ్మెల్యేలందరూ ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాకు చెందినవారే. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గట్టిగా పనిచేస్తే సులువుగా గెలవచ్చనేది పార్టీ పెద్దల అంచనా. ఎంపీలు, ఎమ్మెల్యేలంతా మనవాళ్లే కాబట్టి ఎమ్మెల్సీ గెలుపు ఖాయమన్న ధీమాతో ఉన్న బీజేపీ హైకమాండ్కు అభ్యర్థి ఎంపిక కసరత్తు మొదలు పెట్టగానే చుక్కలు కనిపిస్తున్నాయట. కాంగ్రెస్, బీఆర్ఎస్ల కంటే ముందే అభ్యర్థిని ప్రకటిస్తే ప్రతి ఒక్క ఓటరును కలిసేందుకు టైముంటుందని భావించి కసరత్తు మొదలు పెట్టగానే నలుగురు ఎంపీలు తన అభ్యర్థికే టికెట్ ఇవ్వాలంటూ పట్టు విడవటం లేదు. దీంతో నలుగురిని మెప్పించే ఒక్క అభ్యర్థిని ఎలా ఎంపిక చేయటం రోజురోజుకు జటిలంగా మారుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. అభ్యర్థి విషయంలోనే బీజేపీ నేతల మధ్య గందరగోళం మొదలైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. 4 ఉమ్మడి జిల్లాల నుంచి భారీగా ఆశావహులు బీజేపీ నుంచి పోటీ చేసే అవకాశం కోసం ఎదురుచూస్తున్నారట. అందుకే సీనియారిటీ ఒక్కటే కాకుండా ఆర్థిక, సామాజిక అంశాలను సైతం ప్రామాణికంగా అభ్యర్థికి ఉండాలనేది బీజేపీ పెద్దల వ్యూహం. ఇందులో భాగంగా ముగ్గురు సీనియర్ నేతలతో ఓ కమిటీని వేసింది అధిష్టానం. ముఖ్యంగా ఎంపీలు సూచించిన అభ్యర్థుల విషయంలోనే ఈ కమిటీ ఎక్కువగా ఫోకస్ చేసింది. అయితే ఆర్థికంగా ఏ మేరకు బలంగా ఉన్నారనే విషయాన్ని కూడా కమిటీ ఆరా తీస్తోందట. అందుకే తమకు టికెట్ కావాలని అడిగిన నేతలకు ఏ మేరకు ఖర్చు చేస్తారని కమిటీ అడుగుతున్నట్లు టాక్ జరుగుతోంది. షరతులు విన్న ఒకరిద్దరు నేతలు వామ్మో మాకు టికెట్ వద్దని అక్కడే చెప్పేశారట.
మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థి ఎవరనే విషయంలో ఎంపీలతో హైకమాండ్ దూతలు పలుమార్లు చర్చలు జరిపినా ఏకాభిప్రాయం కుదరటం లేదని తెలుస్తోంది. మొదట్లో ఒక్కో ఎంపీ తమకు కావాల్సిన అభ్యర్థికే అవకాశం కల్పించాలని పట్టుబట్టారు. అయితే బీజేపీ పెద్దల సమన్వయంతో ఎంపీ సంజయ్ మినహా మిగతా ముగ్గురు ఎంపీలు కొంత వెనక్కి తగ్గారట. చివరకు కేంద్ర మంత్రి వర్సెస్ ఎంపీలన్నట్లుగా పోటీ నెలకొన్నట్లు టాక్ జరుగుతోంది. Adilabad MP Nagesh, Nizamabad MP Dharmapuri Arvind, Medak MP Raghunandan Rao కలిసి తమ అభ్యర్థిగా మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు రఘునందన్ రావు పేరు ప్రతిపాదించినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆయా జిల్లాల అధ్యక్షులు సైతం ఆయన పేరు బలపరిచారట. కానీ కరీంనగర్ ఎంపీగా ఉన్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాత్రం రివర్స్ గేర్ వేశారని టాక్ వినిపిస్తోంది. ఆయన మెదక్ జిల్లా అధ్యక్షురాలు గోదావరి భర్త అంజిరెడ్డి పేరు అనూహ్యంగా తెరమీదికి తెచ్చారట. అయితే బండి సంజయ్ చెబుతున్న అంజిరెడ్డిని అభ్యర్థిగా ఖరారు చెయ్యొద్దని ముగ్గురు ఎంపీలు పట్టుబడుతూ ఉండటంతో పీటముడి బిగుసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. తమ ఎంపీలు, ఎమ్మెల్యేలున్న నియోజకవర్గాల్లో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు ఖాయమన్న ధీమాతో ఉన్న బీజేపీ హైకమాండ్కు గెలుపు సంగతి అలా ఉంచితే అభ్యర్థుల ఎంపిక పార్టీ నేతల మధ్య విభేదాలకు దారితీస్తూ ఉండటంతో ముగ్గురు సభ్యులతో ఏర్పాటైన కమిటీ సైతం ఎటూ తేల్చలేక బంతి ఢిల్లీ పెద్దల కోర్టులోకి నెట్టేసినట్లు టాక్ వినిపిస్తోంది. మొత్తానికి బీజేపీ అధిష్టానం కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎవరిని ఎంపిక చేస్తుంది, ఖరారు చేసిన బద్ధశత్రువుల్లా పరస్పరం కలహించుకుంటున్న నేతలను ఏకతాటిపైకి తెస్తుందా అనేది తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.